Hi అందరికీ, welcome back to my channel Just Mounika Things. మేము ఇల్లు ఖాళీ చేస్తున్నాం, కడపకి షిఫ్ట్ అయిపోతున్నాం. సామాన్లన్నీ సర్దేయాలి. ఫస్ట్ అయితే ఏసీ తీపించేస్తున్నాం. ఒక పక్క సర్దటంతో రెస్ట్లెస్ గా ఉంటే మా చిన్నోడేమో హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి ఫీడింగ్ మాన్పిస్తున్నా అని రాత్రులు అస్సలు నిద్రపోనివ్వట్లేదు. నిద్ర లేక హెడ్ ఏక్ వస్తుంది. పోనీలే కంటిన్యూ చేద్దామంటే అస్సలు సరిగ్గా తినడు. డాక్టర్ కూడా మాన్పించేయమన్నాడు. ఏడుపు వచ్చేస్తోంది వీడితో. ఫస్ట్ అయితే నా బట్టలతోనే సర్దటం స్టార్ట్ చేశాను. నా పిల్లలతో నేను బిజీగా ఉంటే బొద్దింకలేమో దొరికిందే సందని బట్టల్లో పిల్లలు పెట్టేసుకున్నాయి. ఒక్కొక్కటి తీసి దులిపేసి సర్దేసరికి చాలా టైం పట్టింది. మా వాడికేమో డైనోసార్ టాయ్స్ అంటే చాలా ఇష్టం. నిద్రలో కూడా వదలడు. ఇల్లంతా అవే బొమ్మలే. మీ పిల్లలకి కూడా ఇలా ఏవైనా ఫేవరెట్ టాయ్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ఆర్టిఫిషియల్ హ్యాంగింగ్ ప్లాంట్ ని నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నా. ఇది టీవీ యూనిట్ లో పెడితే లుక్కే మారిపోతుంది. చాలా న్యాచురల్ గా అందంగా కనిపిస్తుంది. నేను ఇష్టంగా తీసుకున్న ఇవన్నీ తీసేస్తుంటే చాలా బాధేసింది. అండ్ మన ఛానల్ 20K subscribers cross అయ్యింది. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.